హైదరాబాద్ ఇందిరాపార్క్ వద్ద ఆదివాసీలు ధర్నా చేపట్టారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం మురవానిగూడెంలో ఆదివాసీలు ధర్నాకి దిగారు. రాష్ట్ర ప్రభుత్వంపై కార్పొరేట్ కంపెనీలకు ఇసుక క్వారీలను కట్టబెడుతుందని ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు నరసింహమూర్తి కాంగ్రెస్ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు కేటాయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. షెడ్యూల్ ఏరియాలో గిరిజన సొసైటీలకి మైనింగ్ అధికారం ఉంటుందని వెల్లడించారు.
ఆదివాసీ జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
చేతిలోన బాణముంది, చేతిలోన బాణముంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత.
ముర్రవానిగూడెం మాది. నా పేరు రామలక్ష్మి. రెండు వేల పదమూడులో మాకు గవర్నమెంట్ ఇసుక క్వారీలు ఇవ్వటం జరిగింది. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు సొసైటీలకు పనులు అప్పచెప్పడం జరిగింది. అప్పుడు బాగానే నడిచింది. ఇప్పుడు తర్వాత మనకు తెలంగాణ వచ్చినాక టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు మాకు అనుమతులు ఇచ్చినట్టే ఇచ్చింది. టీఎస్ఎండిసికి సొసైటీకి అనుసంధానం చేసి వాళ్ళకి ఏ బిల్లు పనులు అప్పచెప్పింది. అప్పుడు గవర్నమెంట్ ఏమో మాకు ఐటీడీకి ఇచ్చింది. ఆ ఐటీడీని తీసేసి టీఎస్ఎండిసికి మాకు మళ్ళీ అగ్రిమెంట్ చేసింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళా మళ్ళీ ఒక పాలసీ మార్చారు. ఏంటంటే మేము తీసి ఒడ్డు మీద పోయడం వరకే, అక్కడ కమిటీ ఉండొద్దు, ఎవరు ఉండొద్దు, కాబట్టి మే మేము లోడింగ్ చేసుకుంటాం, టీఎస్ఎండిసి గవర్నమెంటే లోడింగ్ చేసుకుంటుంది, మీరు ఎవరు ఉండొద్దు అని అంటే మాకు ఎంత ఎత్తుకుంటారు, ఎంత ఉంటుంది, మాకు లెక్కొద్దా, మాది మాది కదా క్వారీ, మేము మేమెందుకు ఉండకూడదు అన్న వాదంతో కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వటం జరిగింది.
నరసింహమూర్తి, ఆదివాసీ నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నా. వెంకటాపురం, వాజేడు మండలాల్లో ఉన్నటువంటి ఇసుక క్వారీల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా కేవలం నాలుగు నెలల్లోనే రెండు వేల కోట్ల రూపాయలు మరి ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉన్నది. ఈ ఇసుక క్వారీల నిర్వహణ గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి పోయిన పది సంవత్సరాలు పరిపాలించిన మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వరకు కూడా అక్కడ ఉన్నటువంటి సొసైటీలకు మాత్రమే ఈ ఇసుక క్వారీ నిర్వహణ అధికారం అనేది ఇవ్వడం జరిగింది. అయితే ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నూతన ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. ఈ నూతన ఇసుక పాలసీలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో ఆ కార్పొరేట్ సంస్థలకి మైనింగ్ అనుమతులు అనేటివి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఇసుక సొసైటీలని నామమాత్రం చేస్తూ వాళ్ళని ఆర్థికంగా మరి నష్టపోయేలాగా చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఎల్టీఆర్ కానీ పీసా చట్టాలను ఉల్లంఘిస్తూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.